వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అర్బన్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలను ఈరోజు వివిధ బాలల హక్కుల అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ తరుణంలో ఈ హాస్టల్ను సందర్శిస్తున్నప్పుడు చాలా కఠోరమైనటువంటి విషయాలు బయటకు వచ్చినటువంటి సందర్భం ఉంది. నిజానికి ఈ జిల్లాలో ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా అని చెప్పేసి పౌర సమాజం ఒకసారి తలదించుకోవాలా ఈ విషయం బయటకు పోతే అనేటంత నీచమైనటువంటి పరిస్థితి, దౌర్భాగ్య స్థితిలో ఈ హాస్టల్ ఉంది. ఈ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా గౌరవప్రదంగా యావత్ జిల్లా కలెక్టర్తో సహా ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ప్రారంభించినటువంటి ఈ హాస్టల్ ఆరంభం రోజు హంగు ఆర్భాటం చేసి జిల్లాలోనే ప్రత్యామ్నాయంగా ఈ యొక్క హాస్టల్ను తీర్చిదిద్దుతామని ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు హాస్టల్ నిర్వహణ పరిస్థితులు చూసినట్లయితే ఇక్కడ 30 మంది విద్యార్థులతోటి పాఠశాల రికార్డ్స్ నడుస్తే ఇక్కడ ఈరోజు ప్రజెంట్ 17 మంది విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి. ఈ 17 మంది విద్యార్థులకు ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లో 2 తరగతి గదులు, వాళ్లకు 2 డార్మెటరీలు ఉంటే వాటికి కూడా సరిగా తలుపులు లేనటువంటి పరిస్థితి. పిల్లలకు కనీసం కింద పరుచుకోవడానికి బెడ్షీట్లు లేక కటిక నేల మీద బండల మీద పిల్లలు వండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదొకటంటే అసలు కనీస అవసరాలు అనేటువంటి మూత్రశాలలు మరుగుదొడ్లు లేక పిల్లలు వాళ్ళు బయటికి ఆరు బయటికి పొలాల లోపలికి పోయి బయటికి పోయేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ చెట్ల కింద స్నానాలు చేసుకుంటున్నారు. ఇక్కడ బోరు లేదు, ఒక ట్యాంక్ లేదు. నల్లు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు నల్ల మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు స్నానాలు చేసుకోవాలి, అప్పుడే బట్టలు ఉతికేసుకోవాలి. ఈ 17-20 మంది పిల్లలు ఆ గంట సేపు నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా వాడుకుంటుర్రు? అసలు ఈ పిల్లలను ఇక్కడ తల్లిదండ్రులు అసలు వాళ్ళు ఇంటికాడ ఆర్థికంగా పరిస్థితులు సహకరించకనే ప్రభుత్వం మీద భరోసాతోటి ఇక్కడ భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుందని చెప్పేసి పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ హాస్టల్ వేస్తే ఈరోజు ఈ హాస్టల్ నిర్వహణ ఎట్లుందంటే ఇది ఒక రకంగా జువైనల్ హోమ్, పిల్లలను బాల నేరస్తులను పెట్టేటటువంటి జువైనల్ హోమ్లోనన్నా కనీసం వాళ్ళకు ఫుడ్ ఉంటుందేమో. ఇక్కడ అసలు ఇంతమంది 6 తరగతులకు సంబంధించి పిల్లలకు 2 తరగతి గదులలో ఒక క్లాస్ రూమ్ లేదు, క్లాస్ రూమ్లో బోర్డు లేదు. బోర్డు లేకుండా పిల్లలకు అసలు టీచర్లు పాఠాలు ఎట్లా చెప్తారు? ఈ రోజు వరకు అసలు నిజంగా క్లాస్ రూమ్లో బోర్డు లేనటువంటి క్లాస్ రూమ్ ఎట్లుంటుందో అసలు అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అంటే హాస్టల్ ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టవేయబడినప్పుడు అసలు ఈ యొక్క హాస్టల్కి సందర్శించాల్సినటువంటి, దీన్ని బాగు చేయాల్సినటువంటి డిపార్ట్మెంట్ అసలు ఏం చేస్తూ ఉంది? అసలు డీసీడీఓ పరిధిలోకి వస్తుంది జిల్లా. కనీసం ఈ హాస్టల్ను డీసీడీఓ గారు ఏమైనా చూసారా? అసలు డిఈఓ గారు కనీసం ఈ జిల్లాలో ఈ యొక్క హాస్టల్ ఉందనే విషయం తెలుసా? తెలుసుంటే అసలు దీని పరిస్థితులు ఇట్లా ఎందుకున్నాయి?
ఈ రోజు ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిఈఓ గారికి అసలు స్పష్టంగా మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం. ఈ జిల్లాలో గత 6-7 ఏళ్ల సంధి మీరు దీర్ఘకాలికంగా ఇక్కడనే తిష్టా వేసుకొని రాజకీయ అండదండలతోటి మీ కుర్చీలోనే మీరు షోప్ టాప్ చేస్తున్నారు తప్పిస్తే అసలు పిల్లల పరిస్థితి ఎట్లుంది, హాస్టల్ల నిర్వహణ ఎట్లుంది మీరు చూడకుండా ఏంటి కోసం మీరు పనిచేస్తున్నారు? ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల నుండి వచ్చే మామూలు వసూలు చేసుకోవడం కోసమే ఈరోజు పనిచేస్తూ ఉన్నారా? ప్రభుత్వ విద్య అంటే మీకు పట్టింపు లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. నిజంగానే డిఈఓకి చిత్తశుద్ధి ఉంటే ఒకరోజు రాత్రి వచ్చి ఈ హాస్టల్లో స్టే చేయండి. ఒక్కరోజు ఈ హాస్టల్లో మీరు స్టే చేసిన తర్వాత మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఈ హాస్టల్ కోసం మీరు ఇన్ని 2-3 సంవత్సరాలుగా మీరు ఇచ్చిన నిధులేంది, దీనిపైన మీరు కేటాయించినటువంటి సమయం ఏంది, ఇక్కడ ఈ 17, 20, 30 మంది విద్యార్థుల కోసం మీరు ఇచ్చినటువంటి భవిష్యత్ ఏందని చెప్పేసి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ విషయం పైన వెంటనే మేము ఖచ్చితంగా కలెక్టర్ గారిని కలుస్తాము.
పొయ్యి పొయ్యి.
దీనిపైన యాక్షన్ ఉండాలి. 15-20 రోజుల నుండి కట్టెల పొయ్యి మీద వండుతున్నారు, సరైన స్టోరు లేదు, మంచినీరు లేదు, అసలు పిల్లలని హింసిస్తున్నారు ఒక రకంగా. మీరు ఇక్కడ పిల్లలకు చదువు చెప్పట్లేదు, హాస్టల్ పేరుతోటి ఇక్కడ బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేస్తున్నారు. 20-30 మంది పిల్లలను హింసిస్తున్నారు. వాళ్ళకు తరగతి గది అంటే ఏంది, బాల్యాన్ని చిదిమేస్తున్నారు. తరగతి గది అంటే ఏంది, పాఠం అంటే ఏంది, తిండి అంటే ఏంది, ఈ సౌకర్యాలన్నీ పిల్లలకు చేరకుండా ఈ హాస్టల్ అనే బందిఖానాలో వాళ్ళని మీరు హింసిస్తున్నారు. కాబట్టి ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద ఉన్నత స్థాయి అధికారులు స్పందించి విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.